Audio Jungle.
Hi friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిర్యానీ కాంబినేషన్ గుత్తి వంకాయ మసాలా కర్రీ. కావలసిన పదార్థాలు: కొద్దిగా వేయించుకున్న పల్లీలు, ధనియాలు, నాలుగైదు లవంగాలు, రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసి పసుపు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత one and half tablespoon కారం వేసి కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇంతకుముందు వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేసి వంకాయలకి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసం వేసి మిక్స్ చేసుకోవాలి. సరిపడినన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
రుచికి సరిపడినంత ఉప్పు వేసి మిక్స్ చేయాలి. మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేయాలి. ఫైనల్గా గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ.